Hi, hello, welcome to MTV. ప్రజలను పాలించే నాయకుడు ఎప్పుడు రాజు అవుతాడో అవడమో ఎవరికీ తెలియదు, కానీ నేలను నమ్ముకొని శ్రమించే ప్రతి ఒక్క రైతు ఇప్పటికీ రాజే. ఈరోజు మనం విజయవాడ సమీపంలో ఉన్న కేసరపల్లి దగ్గర ఉన్న మినుముల పంటకైతే మనమైతే వచ్చేసాం. అండ్ ఈ యొక్క సాగు ఏ విధంగా ఉంటుంది, మనకు తెలిసిన విధంగా అయితే అతి తక్కువ కాలంలోనే సాగు చేసే పంట ఏమైనా ఉందంటే కనుక మినుములు, పెసర్లు. అండ్ ప్రతి ఒక్క కాలంలో అనుకువగా ఉండి ప్రతి ఒక్క కాలంలో సాగుబడి చేసే పంట యొక్క మినుములు. ఇది ఏ విధంగా సాగుబడి చేస్తాడు, వీటి ఎరువులు ఏ విధంగా వేస్తారు, రైతుల యొక్క పంటలో వచ్చే ఒక కష్టం ఎలా ఉంది, ఫలితం ఎలా ఉంది తెలుసుకోవడానికి MTV ఈరోజు మీ ముందుకు వచ్చేసింది. ఇప్పుడు మనం చూస్తున్నాము 2 ఎకరాల ఒక పంటలో మినుములు యొక్క ఏ విధంగా అంటే సాగుబడి అయిపోయింది, కోత కోస్తున్నారు. అండ్ వాళ్ళ మాటల్లోనే ఎన్నాళ్ళు ఈ యొక్క పంట పండించారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు? అండ్ ఈ యొక్క పంటని సాగు చేస్తున్నాం, ఇప్పుడు కోత సమయం వచ్చేసింది, కోత కోస్తున్న యొక్క పంటల ఒక వీళ్ళ మాటలో తెలుసుకుందాం వీళ్ళ రైతుల్ని. అమ్మ మీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు, ఈ యొక్క మినుములు అనే ఒక పంట ప్రతి ఒక్క కాలంలో సాగుబడి చేస్తారంటారు, నిజమేనా?
అవును.
ఇప్పుడు మీ ఎంతకాలమైందా మీ మొక్క వేసి?
మూడో నెల.
మూడో నెలలోనే సాగుబడి చేతికి కోత వచ్చేసింది.
అవును.
అండ్ అంటే ప్రతి ఒక్క పంటలో ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక వరి చేనులో కానీ అంటే వర్షపాతం ఉంటాయి. ఈ యొక్క పంటలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు?
ఈ పంటలో మనం చూసుకోవాలి జాగ్రత్తగా, మందులు జాగ్రత్త కొట్టుకోవాలి వారానికి ఒకసారి, లేదంటే పురుగు పడుద్ది, తెగులు వద్ది, ఇంకా అనేక మంది వస్తూ ఉంటాయి. మనం చూసుకొని రైతాంగంగా చూసుకొని వారానికి ఒకసారి ముందు కొట్టుకోవాలి.
ఎరువులు ఏ విధంగా ఎరువులు వేస్తారమ్మా?
ఎరువులేమో పై లేదు, పై పేర్లు మందులే చేస్తాం.
ఎరువులు ఇట్లకేమేరా? పేర్లే. మరి వీటికి విత్తనాలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు? అంటే ఈ యొక్క పంటలోంచి తెచ్చేసి అదే కోత సమయంలో మరి ఏ పంటలు వేస్తారు?
అవును అవును అవును.
వేస్తారు.
బయట నుంచి తెచ్చుకోము
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారమ్మా మీరు?
మేము. ఇక్కడ 5
5 సంవత్సరాల నుంచి ఆడ చేస్తున్నాం.
5 సంవత్సరాల నుంచి చేస్తారు. అంటే వీటి యొక్క సాగుబడి అంటే ప్రతి ఒక్క కాలంలో అనుకువగా ఉంటుందా?
అవునండి.
అంటే కొన్ని పంటలకి ఏంటంటే ఒక్కొక్క వాతావరణం స్థాయి బట్టి ఒక్కొక్క కాలానికి అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క మినుములు ఏ కాలం వేయాలి?
ఏ కాలం అంటే నవంబర్ నుంచి మార్చి వరకు బాగుంటాయి. తర్వాత నుంచి మళ్ళీ ఎండలకి మళ్ళీ బాగు.
మాకు ఓకేనమ్మా, thank you.
అవును.
నా పేరు మా వెంకన్నండి.
ఎన్ని సంవత్సరాల నుంచి రైతు పని చేస్తున్నారు వ్యవసాయం?
నేను దగ్గర దగ్గర 17 సంవత్సరాలు ఇప్పుడు.
17 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇది అందరు చెప్పేది అంటే మినుములు పెసర్లకు వచ్చేసరికి తక్కువ ఖర్చు పెడితే ఎక్కువ ఆదాయం వస్తుంది, నిజమేనా?
లేదండి, ఎక్కువ ఖరీదు పెట్టాలి.
నిజం. ఎక్కువ ఖరీదే పెట్టాలి. మ్యాక్సిమం ఈ యొక్క 2 ఎకరాలకి ఎంత ఖర్చు పెట్టుంటారు?
దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు అయిపోయినాయండి.
1,00,000 రూపాయలు అయిపోయింది. మనకి సాగుబడికి వచ్చేసరికి మన చేతి పంటకు వచ్చేసరికి ఎంత వస్తుంది?
మనకి అది వచ్చేపాటికి రేటు కలిపితే ఆనికానికి సరిపోతాయి, లేకపోతే మన ఇంకా తీసుకుని వెళ్ళిపోతాయి.
ఎప్పుడైనా లాస్ అయ్యారా ఈ యొక్క మినుముల పంటలో?
మినిమం మా పంటలు అంటే రేటు ఉండాలి. రేటు ఉండి 10,000 రేటు ఉంటే రైతుకి మిగులుతాయి.
10,000 లేకుండా 7,000 8,000 అయితే చేతికి ఇంకా మన వెళ్ళిపోతాయి అమౌంట్.
మరి ఇప్పుడు వరకు మీరు 17 సంవత్సరాల నుంచి ఒక సాగుబడి చేస్తున్నారు కాబట్టి మీకు గిట్టుబాటు ధరలు ప్రతి సంవత్సరం అందుతున్నాయి?
మా సొంతంగా చేసుకుంటాం గిట్టుబాటు మాకు.
ఆ!
ఇటు ఇప్పుడు కూలోళ్ళు పెట్టుకుంటే మాకు ఏం గిట్టుబాటు ఉండదు.
హ్మ్.
మేము సొంతంగా చేసుకుంటే గిట్టుబాటు అయిద్ది.
మీరు ఎవరు కౌలు రైతులా మీరు?
కవులండి.
కౌలు. మరి ఇప్పుడు ఈ యొక్క మీకు ఆదాయం మీకు అర్థమైపోయి ఉంటది. అంటే చేతికి అందేస్తుంది పంట. మీకు లాభం వచ్చిందని అనుకుంటున్నారా?
లాభం వచ్చిందని చేస్తున్నాం ఈ కష్టం వచ్చిద్దని.
లాభం ఖచ్చితంగా వచ్చిందంటారు. అండ్ ఏంటంటే పెసర్లు, మినుములు తక్కువ కాలంలో పండించొచ్చంటారు.
పండిలం.
పండించలేరా? మినిమం ఎంత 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 టైం పడతది?
3 నెలలు గట్టిగా తీసుకోవాలి.
3 నెలలు గట్టిగా తీసుకోవాలి.
అది కాక పైన సహకరించే కూడా ఉండాలి.
హ్మ్.
కూలింగ్ వచ్చి సమయం ఇట్లా వేసవకాలంలో కురితే పండవు
ఆ! ఒక మరి మీకు ఇంత 17 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎన్నో ప్రభుత్వాలు మీరు చూసుంటారు. ప్రతి ఒక్క ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధరలు అందజేస్తున్నారా?
చేస్తున్నారు.
చేస్తున్నారు. రైతులను ఎప్పుడు ఏ గవర్నమెంట్ మర్చిపోవట్లా.
మర్చిపోతామంటే కొన్ని ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని ఏడిపిస్తున్నాయి, కొన్ని బాగా చేస్తున్నారు.
హ్మ్. అవును. ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉంది మరి?
సూపర్గా ఉంది.
ఖచ్చితంగా ఉందంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గనక ఈ యొక్క పెసర్లు, మినుములు అంటే తక్కువ కాలంలోనే అరచేతికి అందే పంట అంటారు. వీటిని మరి ఏ విధంగా మీరు మిల్లుకిస్తారు? ఏ విధంగా మీ చేతికి ధాన్యం రూపంలో వస్తది?
ఈ మనం పీకుడు ఇటు కోసినాక పోగు చేసి మిషన్ తీసుకొచ్చి మిషన్లో నూర్చి తర్వాత బేరగాడు వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేరగాడు వస్తే బేరగాడికి మనం వేస్తాం.
మీరేస్తారు.
మా బేరగాడు అంటే ఆయన 8,000 కాడుకోవచ్చు, 7,000 కాడుకోవచ్చు, 10,000 కాడుకోవచ్చు.
హ్మ్.
మన ఇష్టం పెట్టి వేసుకుంటే లేకపోతే ఇంట్లో పెట్టుకుంటాం.
అంటే ప్రతి ఒక్క పంటకి ఒక్కొక్క సంవత్సరం ఒక కాలంలో ఒక్కొక్క ఆదాయంలాగా వస్తది. ఒక్కొక్క వాతావరణం అంటారు. మరి ఈ యొక్క పంటకి ఎప్పుడు డిమాండ్ ఉంటది?
ఈయనకి ఇప్పుడు ఈ నెలలోనే డిమాండ్ ఉండదు, తర్వాత ఉండదు.
ఈ నెలలో డిమాండ్ ఉంటది.
మళ్ళీ తర్వాత మనం ఈ విత్తనాలు మళ్ళీ చేలో జిమ్మేటప్పుడు రేటు వస్తాయి.
రేటొస్తది.
అంటే రైతుల దగ్గర ఉండి కొనుక్కెళ్తూ ఉంటారు కస్టమర్ మొత్తం.
హ్మ్.
అప్పుడు అవసరం కావాల్సి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు ఏం అంత గరణంగా కొనరు.
ఎప్పుడు వేశారు ఈ పంటని? ఏ నెలలో వేశారు?
ఇది నమ్మమరలేసాం.
నవంబర్‌లో వేశారు. అండ్ ఇప్పుడు ప్రతి ఒక్క పంటకి ప్రతి పురుగులు పట్టడం, ఏంటి చెడ పట్టడం కొన్ని కొన్ని ఉంటాయి కదా!
వారానికి వచ్చి 2 దెబ్బలు చూసుకోవాలి.
ఆ!
వారానికి వచ్చి 2 దెబ్బలు చూసుకొని చేను ఎట్టుంది, వెదుగుదల ఎట్టుంది, పురుగు ఎట్టుంది, దోమ ఎట్టుంది, తేనె బంక ఎట్టుంది, ఇవన్నీ చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
చూసుకొని టయానికి టయానికి మనం రోజు అన్నం తినపోయినా ఈయనకి ముందు అందియాలి.
హ్మ్. ఓకే.
లేకపోతే మొత్తం ఈ కాయని చూసా ఎంత మెలుగు చేసింది పురుగు, అటు కొట్టేద్ది.
అవును. ఓకే.
మన చేతికి రానిదే కదా, మనం పెట్టిన పెట్టుబడి మొత్తం వరదాయి.
ఆ! వద్దు అయిపోద్ది.
ఇవాళ చూసిన చేను రేపటికి ఆగదు, అటు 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 ఆగం చేసేద్ది.
ఓకే. నీటి సాగుదల ఏ విధంగా పెట్టాలి?
నీళ్ళు సాగుదాలంటే మనకి దగ్గర ఉంటే అవసరం వచ్చినప్పుడు వాళ్ళు తడుపుకునే అవకాశం ఉంటే తడుపుకుంటాం, లేకపోతే అవసరం లేదు.
హ్మ్.
పైన సహకరించి వాన పడింది అనుకో సరిపోద్ది, పైన వర్షమే సరిపోద్ది.
హ్మ్. వర్షం. అంటే మినిమమ్ వర్షం ఒక
వర్షం పడకుండా మనం అచ్చంగా తడుపుకోవాలంటే గట్టిగా మనం విత్తనాలు జుమ్ముకున్న నుంచి 20 రోజుల లోపు నీళ్ళు వాటర్ పెట్టుకోవాలి. నీళ్ళు అందుబాటులో ఉంటే, నీళ్ళు అందుబాటులో లేకపోతే ఇక ఏమి మనం చేసేది ఏమి లేదు.
నీళ్ళ
4 దెబ్బలు కాకపోతే 8 దెబ్బలు మందులు కొట్టుకుని ఇక ఆపేసుకుంటామే.
అండ్ మీ యొక్క రైతుల కష్టాల కోసం కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ యొక్క మీ మినుముల పంటలో, పెసర్ల పంటలో అంతా ప్రభుత్వం అందిస్తారు, అంతా గవర్నమెంట్ బాగా ప్రభుత్వం అందిస్తుంటారు.
లేదు లేదండి, అంత మాకు బాగానే అంత బాగానే ఉంది, బాగా ఉంది.
Okay, thank you so much.
Thank you.
పేరమ్మా?
Shyamala Devi.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేనా 25 సంవత్సరాలు.
25 సంవత్సరాలు చేస్తున్నారు. ఈ యొక్క పంట మినుముల పంట ఎప్పుడు వేస్తారు?
నవంబర్లో వేస్తారు.
నవంబర్లో వేస్తారు. అంటే ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క డిమాండ్ ఉంటుంది ఒక్కొక్క పంటకి. ఈ యొక్క పంటకి ఎప్పుడు డిమాండ్ వస్తుంది?
బాగా భూమిని బట్టి కానీ, మనం వేసే పైరుని బట్టి కానీ, మందులు వేసే కొంచెం మందులు ఎక్కువ వేస్తే పంట బాగా పండిద్ది. మనం కొంచెం అశ్రద్ధ చేసి మందులు కొట్టలేదనుకో తక్కువగా పండిద్ది.
తక్కువ పండుతుంది. అంటే ఇది ఉన్న ఒక పంటల్లో అంటే కాస్ట్లీ పంట అంటారు, పేద పంట అంటారు. ఈ యొక్క పంట ఆదాయం ఏ విధంగా ఉంటుంది?
ఎకరానికి 6 బస్తాలు 5 బస్తాలు అయితే బాగా పండితే.
బాగా పండదు. బాగా పండకపోతే అప్పుడు నష్టం వచ్చినట్టే అంతేగా.
3, 4 నష్టం వచ్చినట్టే అంతే.
అంటే ఇప్పుడు అంటే గవర్నమెంట్ కానీ ఈ యొక్క విత్తనాలు ఇస్తుందా, లేకపోతే ఈ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
గవర్నమెంట్ నుంచి వస్తే లేదనుకో మనం ఇళ్ళల్లో పోయిన సంవత్సరం పండినవి దాచుకొని ఇప్పుడు వేసుకుంటాము.
ఇప్పుడు ఈ యొక్క పంటకి ఏ విధంగా వేశారు?
ఈ ఒక్క కొనుక్కొచ్చుకుని వేసుకున్నారు.
కొనుక్కొచ్చుకొని వేశారు. అండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు?
మేము కూలికి వచ్చిన వాళ్ళమే.
కూలి కాదు, మీరు ఎన్ని ఎకరాలు?
వీళ్ళు 5 ఎకరాలు చేస్తున్నారు.
5 ఎకరాలు చేస్తున్నారు. ఓకే. నవధాన్యాలలో ఒకటైన మినుములు అండ్ 5 ఎకరాలలో సాగు చేసిన ఈ యొక్క పంట ఇప్పుడు మనం చూస్తున్నాము. గింజల జాతికి చెందిన మినుములు చాలా ముఖ్యమైనవి. వీటికి ఉద్దులు అనే పేరు కూడా ఉన్నాయి. కందులతో పాటు విడివిడిగా వాడుకలో ఉన్న అపారాలలో ఇది ఒకటి. ఇది తక్కువ కాలపు పంట, ఎక్కువగా మెట్ట పైరుకు పండిస్తారు. అన్ని పప్పు ధాన్యాల కన్నా ఈ మినుములు అత్యంత బలత్కరములు. అండ్ మినుములకు యథావిధంగా వాడతారు, లేదా పొట్టు తీసి పొట్టును ఉపయోగిస్తారు. మినుములు పొట్టు తీసి మినుపు గులగరాలుగా వినియోగిస్తారు. మినుములు మనం చాలా రకాల వంటకాల్లో ఎక్కువగా వాడతాము. మినుముల వడలు, మినుముల పెసరట్లు, ఇడ్లీలు, దోశల్లో వాడకం, సున్నుండలు చాలా రకాలుగా వాడతాం. అండ్ వీటికి కూడా ఇప్పుడు మనం రైతులు చెప్పిన విధంగా ఏ విధంగా అంటే కనుక అతి తక్కువ సమయంలోనే చేతికి ఉండే పంట ఒకటే ఉందంటే కనుక అది మినుములు. అండ్ వీళ్ళకి కూడా ఈ యొక్క సంవత్సరం పంట సాగుబడి చాలా బాగుందని అంటున్నారు. అండ్ వీటి యొక్క నీటి యొక్క సాగుదల, నీటి యొక్క పారుదల కూడా విత్తనాలు వేసిన ఒక 20 రోజుల్లో నీటి పారుదల, నీటిని యొక్క పంటని మనం తడిపితే చాలు. అది ఆఖరికి మళ్ళీ ఎప్పుడైతే మన పంట మన చేతికి అంతదో కొడతామో ఆ టైంలో వేస్తే చాలు. అండ్ వర్షానికి ప్రతి ఒక్క వాతావరణానికి ప్రతి ఒక్క కాలానికి అనుకూలంగా ఉంటుంది అని అంటున్నారు. అండ్ ఇప్పుడు రైతులు చెప్పే విధంగా ఏంటంటే 5 ఎకరాలు సాగు చేసిన అంటున్నారు. ఇప్పుడైతే సాగు చేశారు. అయ్యే విత్తనాల్ని వాళ్ళ ఇళ్లల్లో పండించి ఆ విత్తనాలనే మళ్ళీ వీళ్ళు వేస్తారంట. మళ్ళీ స్పెషల్గా గవర్నమెంట్ నుంచి వచ్చిన విత్తనాలు వాడరు అంటున్నారు. అండ్ ఈరోజు MTV ఈ యొక్క మినుములు ఏ విధంగా పండిస్తారో ఈ యొక్క పంట కోసం ఇంత అద్భుతంగా విశ్లేషించి మీ ముందుకు చూపించి ఒక రైతులు ఏ విధంగా సాగుబడి చేస్తారో, ఎందుకంటే మినుములు అనేవి భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన నవధాన్యాలు ఒక రకమైన రకం. అది చాలా విధంగా ఉపయోగిస్తాం. ఈరోజు మరి మినుముల యొక్క పంట ఏ విధంగా అందజేస్తారు, ఏ విధంగా సాగుబడి చేస్తారు, ఏ విధంగా వచ్చాయో అని ఈరోజు మీ ముందు చూపించేస్తుంది మన MTV. మరి ఇంకా మరి ఎన్నో ఆసక్తికరమైన విషయాలని, మరి ఎన్నో ఆసక్తికరమైన దృశ్యాలని మీ ముందు చూపిస్తుంది. ఎప్పుడు MTV ముందుగానే ఉంటుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో మార్చ్ 10వ తేదీ నుండి ప్రారంభం ఉగాది మరియు రంజాన్ ఫెస్టివల్ సేల్. 456 రూపాయల లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీ 299 రూపాయలకే, 556 రూపాయల లిచీ సిల్క్ సారీ 333 రూపాయలకే, 1200 రూపాయలకే రెండు బెనారస్ జార్జెట్ సారీస్, 2500 రూపాయలకే రెండు వైదేహి పట్టు సారీస్, 3000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్. టీనేజ్ పడుచుల కోసం 1099 రూపాయలకే రెండు Ramzan special cotton work dress materials, 499 రూపాయలకే రెండు రియాన్ పాకెట్ కుర్తీస్. ముద్దులకే చిన్నారుల కొరకు kids wear pi up to 50% offer. 199 రూపాయలకే గర్ల్స్ మిడి, 359 రూపాయలకే గర్ల్స్ ప్లాజో సెట్, 499 రూపాయలకే బాయ్స్ జీన్స్. జెంట్స్ వేర్ లో 999 రూపాయలకే జీన్స్ లేదా కాటన్ ప్యాంట్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్. రంజాన్ మరియు ఉగాది పండుగల సందర్భంగా పెట్టుబడి వస్త్రాలు అతి తక్కువ ధరలకే విచ్చేయండి. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.